చారాల లో వై.యస్.ఆర్ ఆసరా కార్యక్రమం. చౌడేపల్లి మండలంలోని చారాల గ్రామపంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నేడు వైఎస్సార్ ఆసరా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జెడ్పీటీసీ దామోదర రాజు మాట్లాడుతూ ఈ పథకం ద్వారా గత ఏడాది ఎన్నికలు ఏప్రిల్ 11, 2019 నాటికి వివిధ బ్యాంకుల్లో స్వయం సహాయక సంఘాలకి ఉన్న రుణాలను 4 విడతల్లో నేరుగా డ్వాక్రా మహిళలకి అందిస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టారు. డ్వాక్రా సంఘాలకి ఉన్న బ్యాంకు రుణాలను నేరుగా వారికే చెల్లిస్తూ వైఎస్సార్ ఆసరా పథకం తీసుకొచ్చారు. అంతేకాదు త్వరలో వైఎస్సార్ ఆసరా వారోత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 8,71,302 లక్షల డ్వాక్రా సంఘాలకి చెందిన 87,74,674 లక్షల మహిళలకి ఆసరా పథకంలో ఆర్థిక సహాయం అందనుంది. ఎన్నికల నాటికి ఉన్న రుణాలని డ్వాక్రా మహిళలకి చెల్లిస్తామని హామీ ఇచ్చామని ఇప్పుడు నిలబెట్టుకున్నారని, మహిళల అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. మహిళలకి P&G, HUL లాంటి మల్టీనేషనల్ కంపెనీల ద్వారా చేయూత అందిస్తామన్నారు. పసిపిల్లల నుంచి అవ్వల వరకు సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం అమలు చేస్తుందని నడింపల్లి దామోదర్ రాజు అన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక సర్పంచ్ విజయకుమారి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ ఉపాధ్యక్షులు Sudhakar Reddy, single window chairman Ravichandra Reddy, Velugu AMC Narvottamareddy, Shettipeta sarpanch Obulreddy, Vaikapa SCCL అధ్యక్షులు వర్ధన గోవిందయ్య, వైకాపా నాయకులు రవికుమార్, పెద్దన్న, సంఘమిత్రులు సుబ్బలక్ష్మి, రమేష్, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. వివిధ సంఘాల మహిళలు పాల్గొన్నారు.
జవదాటకుండా చెప్పింది కొంచెమైనా చేసింది కొండంత. నవరత్నాల్లో ఒకే 9 చెప్పినారు, 90 ప్రోగ్రాంలు ఎన్నో మహిళలకి, వారింటి బిడ్డలకు కానీ ఆ ఇంట్లో ఉన్న మనవాళ్ళకి మనవరాళ్ళు కూడా విద్యా దీవెన, అమ్మఒడి అన్ని విధాలుగా ఆయన నేనున్నానని చెప్పేసి మన నాడు నేడు కింద కూడా భవ్య స్కూళ్ళు చూడండి, భవ్య బంగ్లాలు కట్టి ఈరోజు ఎంత బాగుందంటే మన చారా స్కూలు. గతంలో మీరు చూసే ఉంటారు ఎక్కడ. ఇప్పుడు ఈ క్యాంపస్ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. టీచర్లే కావచ్చును, పిల్లలే కావచ్చును. ఈరోజు ఈ కాంపౌండ్ బాగా శుద్ధంగా పెట్టుకొని బిల్డింగ్లు, మంచి మంచి బిల్డింగ్లు ఎవరికి? మన పిల్లలకే.
అలాంటి పరిస్థితి మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో పింఛన్లు చూస్తుంటే మేము ఈ క్లాస్ రూమ్ కట్టేటప్పుడు ఒక 6 నెలలు ఇక్కడ కూర్చో ఉంటా ఉంటాం డైలీ. అక్క చెల్లెములు అవ్వ తాతలు వస్తే ఆ మానకి కూర్చొని కొనుక్కొని నిద్రపోయేవాళ్ళు. యో ఈ పొద్దులే పోయా, రేపు రాపోండి పింఛన్కి, వాళ్ళు ఇస్తాను 1000 రూపాయలు పింఛన్కి మిమ్మల్ని తిప్పిస్తా ఉంటారు. మీరు ఇంటికాడ పని వల్ల ఇక్కడ వచ్చి భోజనాలు లేకుండా నీళ్ళు లేకుండా వచ్చి పాప మాటల కింద వండుకొని పోతా ఉండ్రి. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా వాలంటీర్ల ద్వారా.